హాయ్ ఫ్రెండ్స్, రైతు మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తుంది ఇది డ్రమ్ సీడ్ చేసిన వరి పంట. ఎంచుకున్న వెరైటీ knm 12368. చూడండి ఎలా ఉందో, దుబ్బు బాగా చేసింది. పొట్టి వంగడం, హైట్ పెరగలేదు. చూడండి, పొలం పైకి నా కాళ్ళతో మోకాలు వరకు వచ్చింది. దీనికి ఎటువంటి తెగులు రాలేదు. ప్రస్తుతం ఇది 100 రోజులు పూర్తి చేసుకుంది. knm 12368 mini kit variety 100 రోజులు పూర్తి చేసుకుంది. గొలుసులన్నీ పాలు పోసుకుంటున్నాయి. అయితే దీనికి ఎటువంటి చీడపీడలు కానీ రాలేదు. నేను ఏమీ స్ప్రే చేయలేదు. ముందు జాగ్రత్త కోసం వెస్టోరియా నేటివ్ స్ప్రే చేశాను అంతే. ఇప్పటికి ఎటువంటి తెగులు లేవు. చాలా బాగుంది వెరైటీ. రైతులకు అధిక దిగుబడి ఇస్తుందని నేను నమ్ముతున్నాను. పొలం కోసిన తర్వాత ఎంత దిగుబడి వచ్చిందనేది వీడియోలో తెలియజేస్తాను. అంతవరకు మన ఛానల్ని చూస్తూ ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.